అసలేం జరుగుతోంది? అక్కడ స్పాట్ పెట్టింది కాశీ కొడుక్క లేక నా మేనకోడలకా?
ఏ ఆ కాశీ ఎవరి దగ్గర ఏదో మాట్లాడుంటాడ్రా, అందువల్ల వాడిని కొడుకు చంపడానికి ఎవరో వచ్చేసుంటారు. మన పాపని ఎవరు ముట్టుకుంటారు?
అయితే తను అక్కడికి ఎందుకు వెళ్ళిందిరా?
అలాగడుగు. ప్రేమ మాత్రం ఉంటే ఒక అమ్మాయి ధైర్యంగా ఎక్కడికైనా వెళ్తుంది. అంతకు మించి నువ్వే ఆలోచించు.
బాబు, ఆ మీసవాణ్ణి పాండ్యాన్ని పంపించాను, వాణ్ణి దగ్గరుండి తీసుకురమ్మని.
అన్నెక్కడున్నారా?
ఎందుకన్నా కోపడుతున్నావు? ఇప్పుడే వచ్చేస్తారు.
అనయ్య చిప్స్ అన్నయ్య. అనయ్య
రేయ్, ఆన్ని ఏసయ్యాలరా.
బాబు, అమ్మాయికి ఎలా ఉంది?
మలర్ బానే ఉంది. ఇక్కడ ఏం జరుగుతోంది?
అదే నేను ఆలోచిస్తున్నా. మనం ఊరికనే చేసిందంతా ఎవరో దిట్టమేసి చాలా పెద్ద చేస్తున్నారు.
అసలు జరిగిన దాని గురించి ఏం ఆలోచించారు?
ఉండవయ్యా, కాశీ కుటుంబం మన తప్పుగా అనుకుంటున్నారు, దాన్ని మార్చాలి. ఏంటని ఆలోచిద్దాం.
నా చేతులతో నేను పెంచానన్నా మన చోటుకొచ్చి మనకే వార్నింగ్ ఇస్తాడా? ఏదైనా చెయ్యాలి.
అన్నం పెట్టినవాడా? ఏనుగు అన్నం పెట్టినవాడు ఏనుగాడికి అన్నం పెడుతుందా? నువ్వొకడవి. వాణ్ణి నరికేసి పోయారు బాబు. వాణ్ణి మోసుకెళ్ళి నువ్వు ఆసుపత్రిలో వేసి వాడికి ప్రాణం వేసి తిండి వేసిన వాడవయ్యా నువ్వు. ఇలా చూడు, రాశికి మంచి చేయాలంటే ఎంతో కాలం ఉంది. ముందుగా మీ కోడలు కోడల జీవితం కాపాడవయ్యా. తల్లి స్థానంలో ఉండి అన్నీ చేయవలసింది నువ్వేనయ్యా. మిగతా సమస్యలన్నీ నేను చూసుకుంటాను. నేను చెప్పింది ఒకసారి విను బాబు.
అది కాదునా,
నేను చెప్తున్నాను కదా, రాశి నేను చూసుకుంటాను. ఏయ్, ఇక్కడ జరుగుతున్నది ఎవరికీ తెలియకూడదు. స్వామి, మలరని వెళ్ళి చూడు, వస్తాను. ఏ రండయ్యా, పోదాం.
ఏ రారా.
మావయ్య, భోంచేసి వెళ్ళు మావయ్య.
తింటానురా.
మీ మామ ఎప్పుడు తిన్నాడని బాధపడకు, ఇంకోసారి వస్తాడు కదా.
రండి కాదర్బాయ్.
అంతా బాగున్నారా?
బాగున్నారా?
బాగున్నానండి.
ఏంటి ఈ పోలీసు వాడు ఇక్కడికి వచ్చాడు?
ఎలాగో మంచి విషయంగా వచ్చుండడు. రండి బాబు, ఏంటి ఇలాగొచ్చారు?
అన్నా, మీరే ఊళ్ళో పెద్ద మనిషి, మీరే ఆ గొడవని యాక్సిడెంట్ గా చూపిస్తున్నారు. మీ అబ్బాయి ఆ రోజు ఆ చోట్లో రాసిని బెదిరించాడు. అది అతను కూడా ఏమో చెప్పట్లేదు. పోలీసుకి తెలియకుండా మీరు ఆడే ఆటలో రేపు సమస్య అని అయితే అది మాకే గొడవ. మీకు సహాయం చేయడానికే ఈ పోలీసుడు ఉన్నాడు. ఊరికి పెద్ద మనిషి మీరు, మీరే ఆలోచించండి. మీకు రాసికి జరిగే గొడవలో మిగతా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టద్దు. ఇది చెప్పడానికే వచ్చాను.
ఎస్ఐ గారు, మీరు అనుకున్నట్టుగా ఇక్కడ ఏం జరగలేదు నాయన.
సహాయం కావాలంటే మీ దగ్గరికి రాకుండా ఎక్కడికి వెళ్తాం?
ఎస్ఐ గారు, జావు తాగి వెళ్తారా? వద్దా? బాగుంటుంది. కాదరు, త్వరగా ఇంటికి వెళ్ళు.
బాయ్.
ఏయ్ బండి తీరా.
అలానే బాయ్, అలానే బాయ్.
వంట చేసేదే చాలా చిరాకు అవుతుంది.
అలాగైతే పెళ్లి చేసుకో.
హే, ఏంట్రా ఇలా Comedy చేస్తున్నావు?
నిజంగానే చెప్తున్నారా, చేసేసుకో.
ఏ, మనకు పెళ్ళి అంటే ఫస్ట్ నైటే గుర్తొస్తుంది, మనమంతా బ్రతకడానికే అవ్వదు.
ఏ జీవితంలో నీకు ఒక అమ్మాయి తోడుండాలిరా, చేసుకో.
హే, అలాగైతే నిన్నెవరు చూస్తారు?
ఏ నా మంచి కూడా ఆలోచిస్తున్నావురా నువ్వు.
ఏయ్ వెళ్ళరా. ఇతనేంటి ఇక్కడికి వచ్చేసాడు?
అది విషయం ఏంటడుగురా.
ఊరి పెద్ద ఇంటి నుంచి మల్లికని సంబంధం అడగడానికి వచ్చారు. నేనే పాపం చేశానురా? నువ్వు ఏడేళ్ళప్పుడు ఇంటి నుండి వెళ్ళినప్పుడు మీ అక్క ఒక బిడ్డని కానీ చచ్చినందుకు నేనారా కారణం? నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు కదరా. మీ అక్క పెళ్లి జరిగినప్పుడు నా చేతిలో పెట్టి వీడి నీ బావే కాదు మా నా కొడుకని చెప్పిందిరా. అప్పటి నుంచి ఇప్పటిదాకా నిన్ను నా కొడుకులా చూస్తున్నాను రా. ఎన్నిసార్లు నేను నీ ఇంటి దగ్గరికి వచ్చి ఉంటాను ఇంటికి రారని చెప్పి. ఇప్పుడు కూడా మల్లికకి మంచి జరుగుతున్నా నాకు సంతోషంగా లేదురా. నువ్వు ఇలా అయిపోయినావని ప్రతిరోజు మనసులో పడి నేను బాధపడుతున్నాను రా. నువ్వు వస్తేనే మల్లికాకి పెళ్లి జరుగుతుంది.
నీకన్నీ మల్లికావే కదా, కాస్త ఆలోచించయ్యా.
మనం ఇక్కడికి వచ్చినట్టు అన్నకు తెలియకూడదు.
సరే.
అల్లుడు, ఎవరు వస్తున్నారు చూడు.
నమస్కారం.
రా బాబు, రారా. ఎలా ఉన్నావు? నేనే నీతో మాట్లాడాలనుకున్నా, నువ్వే వచ్చావు.
అక్కడ జరిగిన దానికి అన్నకి ఎటువంటి సంబంధం లేదని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.
నాకు తెలుసులే, కులం కోసం డబ్బు కోసం ఆశపడేవాడు ఖచ్చితంగా ఒకరిని చంపాలని అనుకోడు.
ఏంటి బాబు, వియ్యంకులు వస్తారనుకుంటే వేటగాళ్ళు వచ్చేసారు.
నాకు తెలుసయ్యా, నువ్వు దుర్యోధనుడి దగ్గరున్న కర్ణుళ్లాగా. కోపం ఉన్న చోటే గుణం ఉంటుందయ్యా. సరే, ఇదంతా వదిలేలే. నీ మేనకోడల్ని మా అబ్బాయికి ఇవ్వటం నీకు ఇష్టమేనా? అది ముందు చెప్పు.
అతనికేమో భయంకరమైన కోపం, అటువంటిప్పుడు మా ఇంటికి ఎలా పిల్లనిస్తాడు?
ఆపు,
చెప్పండి.
ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందామో చెప్పండి.
చూసావా?
వీళ్ళు అడిగే విధానం ఇలాగే ఉంటుంది అనుకుంటా.